jayashankarbhupalpally జిల్లా కేంద్రంలో ఈ నెల పంతొమ్మిదిన జరిగిన నాగవల్లి రాజలింగమూర్తి కుటుంబాన్ని పరామర్శించిన పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణరావు వారు మాట్లాడుతూ జరిగిన రాజలింగమూర్తి హత్యపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, ఇప్పటి వరకు హత్య జరిగిన సంఘటనా స్థలాన్ని పరిశీలించామని, కొంతమంది వ్యక్తులను కలిసి హత్యకు గల కారణాలు తెలుసుకున్నామని వారన్నారు. రాజలింగమూర్తి భార్య సరళ చెప్పిన వివరాలను పరిశీలిస్తే ఇంకా పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని, హత్యపై ఇచ్చిన పిటిషన్లో అనుమానితులను ఎందుకు తొలగించాల్సి వచ్చిందో పోలీసులే సమాధానం చెప్పాలని, తెల్లవారితే కాళేశ్వర ప్రాజెక్టుపై హైకోర్టులో విచారణ ఉందని తెలిసి ముందు రోజే ఈ హత్య జరగడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయని వారన్నారు.
అటెంప్ట్ మర్డరు నడి రోడ్డు మీద, ఇది లోపల కాదు మర్డర్ జరిగింది. అది అది ఎక్కడ ఏదో జంగట్లోనో అడవిలో ఫారెస్ట్లో కాదు, నడి రోడ్డు మీద జరిగింది. ఆ టైంలో కరెంట్ ఎందుకు పోతుంది?
ఇంకా కూడా మేము పోలీసులను కలిసి హత్య గురించి చర్చించేది ఉందని వారన్నారు.
అంత శుభ్రంగా కరెంట్ ఉంటుంది. ఆ ఆయన మర్డర్ జరిగిన విషయం పక్కనే కరెంట్ లేదు.
ఈ హత్య కేసును వెంటనే సిబిసిఐడికి అప్పగించాలని వారన్నారు.
ఇక్కడ ఎవరో ఆక్రమించి కరెంట్
కరెంటు తీసేసిన వాళ్ళు ఎవరు? కరెంటు బంద్ చేయమన్న వాళ్ళు ఎవరు?
మళ్ళీ కావాలి.
ఎందుకు బంద్ చేసారు? ఎందుకు అత్త ఈ రమణ ఈ హరిబాబు అంటాడు చనిపోయి చనిపోయినప్పుడు ఆయన ఉన్నాడట, కటింగ్ చేసుకుంటా ఉన్నాడట. వాళ్ళని రజనీమూర్తి వస్తాడు చూసుకొని రా అని ఫోన్ చేసిండట. ఈ హరిబాబు అంటాడు రమణారెడ్డి ఫోన్ చేసిండట, అయిపోయింది సార్ అని చేసిండట.
బీఆర్ఎస్ నేత
ఈ రేణుకు సంజీవ్ గారు కూడా ఫోన్ చేసిండట, ఏమని అన్న పని అయిపోయింది నాకు డబ్బులు కావాలని ఫోన్ చేసిండట. నా భర్త చనిపోయింది సార్, ఈ రెండు ఊర్ల భూమి కాస్తలే కాని కాదు, నా భర్త హరి నా నేను ఈయన మేము ప్రశ్న హరి గన్న రమణారెడ్డిని ప్రశ్నించినందుకు ప్రశ్నించడమే తప్పు అయిపోయింది మాది.
హరి డబ్బు
రమణారెడ్డి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేను ప్రశ్న తప్పు అయిపోయింది. ఎందుకంటే మేము తప్పులు చేయొద్దని మా నేను నేను కౌన్సిలర్గా పోటీ చేసిన చేస్తే మాకు కొన్ని భూమి మాకు మా కాలనీ నిధులు కావాలంటే కూడా మమ్మల్ని కాలనీ ఇది ఇవ్వకుండా మేము కోర్టు ద్వారా తెచ్చుకున్నాం.
కోటి తెచ్చుకున్నాం.
ఆయన మాకు ఈ నిధులు ఇవ్వలేదు. మేము కోర్టు పోయి కొట్లాడి నిధులు తెచ్చుకున్నాం. అప్పటి నుండి కక్ష పెంచుకొని వీడు ఎప్పటికున్నా మమ్మల్ని మమ్మల్ని బతకనీయడు, వెళ్ళనీయడు. వీడు కేసీఆర్ మీద కేసు వేసిందంటే నేను ఇంతటి అనుకో అనుకొని ఇది కుట్ర ఉంది హత్య చేసాడు. అయితే.
మేము ఇప్పటి వరకు ఇక్కడ స్థానికంగా ఉన్న కొద్దిమంది వ్యక్తులను, అదేవిధంగా రాజలింగమూర్తి భార్య సరళను, వీళ్ళందరినీ కలిసాం. ఇంకా మేము పోలీసులను కూడా కలవాల్సి ఉంది. సరే, మీరు మాట్లాడాలనుకుంది కాబట్టి ఇప్పటికీ మా దృష్టికి వచ్చిన అంశాల మీద ఇంకా పూర్తి సమగ్రంగా కాకపోయినా కానీ ఈయన గత చాలా సంవత్సరాలుగా ఒక ఆర్టీఐ కార్యకర్తగా, లేకపోతే ఆ లెవెల్లో ఆక్రమణ గురవుతున్న భూముల విషయంలో, తర్వాత ఏదైతే ఒక వందలాది మంది అమరుల త్యాగాలతో సాధించుకున్న తెలంగాణలో మేడిగడ్డ అనేది కుంగిపోయే క్రమంలో పూట దాని మీద ఒక పిటిషన్ వేయడం, కేసు వేయడం, ఆ కేసు విచారణ రేపు వస్తుందనగా ఈరోజు ఆయన హత్యకు గురి కావడం, ఇవన్నీ కూడా కొంత మనకు ఆలోచించదగ్గ విషయాలు కానీ కనిపిస్తాయి.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు కావడం, అందులో భార్య సరళ అనుకున్న పేర్లు కాకుండా వేరే పేర్లు ఉండడం చాలా అనుమానాలు దారితీస్తుంది. అంతేకాకుండా హత్య జరిగిన వెంటనే పోలీసులు రావడం, శవాన్ని తరలించడం, భార్య కుటుంబ సభ్యులు హాస్పిటల్లోనే డెడ్ బాడీని చూడడం, ఆ స్థలాన్ని వెం తొందరగా అక్కడి నుంచి వేకేట్ చేయడం అని కూడా ఇవన్నీ కూడా పోలీసులు ఇంత అత్యుత్సాహం ఎందుకు చూపించారనేది కూడా కొంత అనుమానానికి దారితీస్తుంది. తర్వాత ఇప్పుడు లింగమూర్తి భార్య సరళ గారు చెప్పినట్టు తాను ఏవైతే పేర్లు చెప్పిందో ఆ పేర్లు కాకుండా వేరే పేర్లు ఉండడం కూడా, ఎందుకంటే బాధిత కుటుంబాలు చెప్తున్న పేర్లను మనం పరిశీలించాలి, కోర్టు నిలబడుద్దా లేదా న్యాయస్థానాలు తెలుస్తాయి. కానీ ఆ పేర్లు కాకుండా తాను వేరే పేర్లు పెట్టడం అనేది కూడా తాను ఇప్పుడు మా మీ ముందు అందరి ముందు స్పష్టం చేస్తుంది. ఇవన్నీ కూడా ఈ కేసు ఒక సంక్లిష్టమంగా ఉన్నదనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అతనేమో రాష్ట్ర ప్రభుత్వం ఒక గతంలో పదేళ్ళు పనిచేసిన రాష్ట్ర ప్రభుత్వం మీద, ఆ ప్రభుత్వం చేపట్టిన ఒక గొప్ప పథకం కాళేశ్వరం ప్రాజెక్టు మీద, దానిలో జరుగుతున్నటువంటి లోపాల మీద కేసు వేశాడు. ఆ కేసు రేపు హియరింగ్ ఉంది, లేకపోతే ఒక తీర్పు వస్తుంది, ఏదో ఒక జడ్జిమెంట్ వస్తున్న క్రమం లోపల ముందు రోజు ఒక రకంగా సరళ గారు చెప్తున్నట్టు సంపత్రావు గారు ఎందుకో పిలిపించారు, ఎందుకు పిలిపించారు ఆ విషయం బయటికి రాలేదు. కానీ డిఎస్పి సంపత్రావు, కానీ తన భర్త మాత్రం ఆ రోజు సాయంత్రం హత్యగావించబడ్డాడు. ఇది ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఒక న్యాయం కోసం పోరాడే వ్యక్తిని ఎవరు చంపినా తప్పే. నిజంగా అట్లా చంపితే అది చట్టబద్ధతకు దూరం అవుతుంది. ఎందుకంటే న్యాయం కోసం పోరాడితే న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయస్థానాల్లో ఫైట్ చేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట వెంకటరామారెడ్డి తర్వాత ఈ వీళ్ళ పేర్లు ఏవైతే చెప్తున్నారో ఇవన్నీ కూడా మనకు కొంత హరిబాబు వీళ్ళన్నీ కూడా చాలా ఆందోళనకరంగా ఉంది. ఎందుకంటే న్యాయం జరుగుద్దా లేదా అని చెప్పి పోలీసులు డిసైడ్ చేసే నిర్ణయం చేసే అధికారం వాళ్ళకు లేదు. తాను ఏవైతే నాకు వాళ్ళ మీద అనుమానం ఉందని చెప్తే వాళ్ళ పేర్ల మీద కేసు నమోదు చేయాలి, కేసు నిలబడద్దా లేదా అనేది బాధితులు తెలుసుకున్న అంశం. కానీ ఇప్పుడు నిజంగానే ఒక ఈ నాగవెల్లి లింగమూర్తి గారిని చంపితే తప్ప తనకు మనుగడ లేదు, తన భయం లేదు అనే విషయం ఎవరికి తేటనుంటుందో వాళ్ళు మాత్రమే చంపగలరు. అంతకుమించి ఆయనతో అంత శత్రుత్వం లేని వ్యక్తులైతే చంపే స్థితి లేదు. కానీ అది ఎంత ఎవరికి శత్రుత్వం ఉంది, అది బీఆర్ఎస్ పార్టీకి ఉందా, గండ్ర వెంకటరమణారెడ్డికి ఉందా, నిజంగానే కేసీఆర్కి ఉందా, కేటీఆర్కి ఉందా, ఎవరికి ఉందా అనేది మనకు తెలవాల్సి ఉన్నది. ఇప్పటికీ ఆ ఒక కేసు విషయమే కనిపిస్తుంది. స్థానికంగా కూడా అనేక విషయాల లోపల ఫారెస్ట్ భూమి కావచ్చు, సింగరేణి భూమి కావచ్చు, పోలీస్ స్టేషన్ ఎదురుగా భూములు కావచ్చు, వీటన్నిటి మీద కూడా ఎవరైతే అక్రమదారులు దాడి చేసిండ్రో ఆక్రమించారో వారికి వ్యతిరేకంగా కోర్టులకు కేసులు వేయడం, లాస్ట్కు తన మీద పీడీ యాక్ట్ పెట్టడం, తర్వాత చెర్లపల్లి జైలుకు పంపడం, ఇవన్నీ కూడా లింగమూర్తి గారి జీవితంలో ఉన్నాయి. కానీ దీని మీద ఒక సమగ్ర విచారణ జరపాలంటే భార్య సరళ గారు కోరినట్టు సిబిసిఐ తోటి విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది. దాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిశీలించాలని కూడా తాను కోరుకుంటుంది. నిజంగా ఇంత సంక్లిష్టంగా ఉన్నది, ఎందుకంటే అధికార పార్టీలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేదా అధికారంలో ఉన్న పోలీస్ వ్యవస్థ కావచ్చు, దీన్ని మొత్తం లేకుండా కేసు లేకుండా బలంగా కేసు లేకుండా చేయడం అనే ఒక అంశం బాధితుల దృష్టికి వచ్చింది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని సిబిసిఐడికి వచ్చి దీంట్లో ఎవరు దోషులు, ఏ కేసు, ఇప్పుడు కాళేశ్వరం కుంగిపోవడం, కాళేశ్వరంలో అవినీతి జరిగిందా లేదన్న తెలవడం అనేది యావత్ తెలంగాణ ప్రజానీకానికి అవసరమైన విషయమే. దాంట్లో ఎవరికి కూడా లేదు. ఒకవేళ నిజంగానే లక్షల కోట్ల నిధులు దుర్వినియోగం అయినాయి అంటే అది విషయం చెప్పాల్సిందే, చేయాల్సిందే. అది అందరికి కనిపిస్తున్న సత్యం. నిజంగా దానికోసమే గండ్ర వెంకటరమణారెడ్డి చంపారా, ఎవరు చంపారా అనేది న్యాయ వ్యవస్థ తేల్చాలి. లేకపోతే వీళ్ళు బాధితులు చెప్తున్నట్టు న్యాయ వ్యవస్థకు ఈ కేసు వెళ్తే అది బహిర్గతం అవుతుంది. అట్లా కాకుండా కేసు బల బలహీనపరిచే విధంగా పోలీసులు ప్రవర్తించినా లేకపోతే హంతకులు ప్రవర్తించినా అది ఇంకొక న్యాయ నేరం అవుతుంది. కాబట్టి ఆ వైపుగా ఉండకుండా నిజంగానే రేవంత్ రెడ్డి గారు ఈ కేసును సిబిసిఐడిగా అప్పగించి ఈ కేసులో బాధితులకు న్యాయం జరిగే విధంగా చేస్తే బాగుంటుందని చెప్పి పౌర హక్కుల సంఘం మేము భావిస్తున్నాం.